Welcome to MMC News.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
కొంచెం మీరు ఇంకొకరు వెనక్కి ప్రెస్ కొంచెం.
అందరూ ఆడ పోగుపడే ఉండబడలేదు.
కొంచెం కొంచెం. ఆ పెట్టుకున్న వాళ్ళు పక్క వచ్చేయండి. వాళ్ళు దాంట్లో వెనక్కి నాలుగు సార్లు వచ్చా.
జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఉండమ్మా, ఉండమ్మా. ఏంటి?
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కురుగొండ్ల.
చారిత్రాత్మకమైనటువంటి ఎలక్షన్ ముగించుకొని మొట్టమొదటిగా స్వర్గీయ ఎన్టీ రామారావు జన్మదిన 101వ జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి. మహానుభావుడు ఆయన స్థాపించినటువంటి పార్టీ ఎలక్షన్ ముగించుకుని 101వ జన్మదినం వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి. చూశారు ప్రజలంతా కూడా, గత 5 సంవత్సరాల పరిపాలన చూశాడు. ఎక్కడా కూడా అభివృద్ధి అనేది శూన్యం. ఎక్కడా కూడా ఆయన ఎంతసేపటికి దోచుకున్నామా దాచుకున్నామా గతంలో చెప్తా ఉండేవాళ్ళు, చాలామంది నమ్మేవాళ్ళు కాదు. అయితే అదే రుజువు చేశాడు. ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, మద్యం ఆయనే డిక్షనరీలు పెట్టి ఎర్ర రంగు కలిపి ప్రజల్ని చంపినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఎర్ర మందు తాగి పేదవాళ్ళు ఎంతోమంది చనిపోయారు. ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పనులు చేయరు. మద్యాన్ని తయారు చేసి మద్యం అమ్మించుకొని డబ్బులు సంపాదించుకునే కార్యక్రమాల్ని ఏ ముఖ్యమంత్రి కూడా చేయడు. గతంలో అభివృద్ధి జరిగిందంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగింది. విభజన జరిగిన తర్వాత అదే చంద్రబాబు నాయుడు అంటే ఇప్పటికే మనకి రాజధాని ఏర్పడిండేది. ఈరోజు 5 సంవత్సరాలు మూడు ముక్కలాటాడు జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అన్నాడు. ఎక్కడా కూడా రాజధాని స్థాపించలా. అందుకే ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్పారు. 4వ తారీఖు రిజల్ట్ రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఈ రాష్ట్రానికి దిశ దశ ఏర్పడబోతుంది. చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఈ రాష్ట్రానికి రాజధాని ఏర్పరిచేటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. రాజధాని ఏర్పరిచి పిల్లల భవిష్యత్తును కూడా ఆలోచించి ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా రావాలి, పరిశ్రమలు వస్తేనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, ఇక్కడ ఎంతో మంది పేద పిల్లలు చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మా యువ నాయకుడు ఒకటే చెప్పాడు, 20 లక్షల ఉద్యోగాల్ని ఇవ్వబోతున్నాం. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల్ని ఇవ్వబోతా ఉన్నాం. పిల్లల సమస్యలు కూడా తీర్చేదానికి బాట వేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరగాలి. ఈ 5 సంవత్సరాల పరిపాలన చూశారు.
రేపు చూడబోతా ఉన్న పరిపాలన ఏ విధంగా ఉంటుందో, రాజధాని కానీ ఈ రాష్ట్రం ఏ విధంగా పరుగులు తీయబోతుందో కూడా చంద్రబాబు నాయుడు చూపిస్తాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అప్పుడే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండబోతా ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రాలు కూడా చూస్తాడు ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు, కర్ణాటక ఏ విధంగా ఉంది, తమిళనాడు ఏ విధంగా, వాటన్నిటికన్నా కూడా బ్రహ్మాండంగా ఉండాలనే కాన్సెప్ట్తో మన నాయకుడు చేయబోతున్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.